Hi guys, welcome to my channel DataLens_Hub. ఈరోజు మనము ఈ వీడియోలో 5 మినిట్స్ అండర్లో డేటా క్లీన్ ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. ముందుగా డేటా మొత్తం సెలెక్ట్ చేసుకొని దాన్ని ఒక టేబుల్ ఫార్మేట్లోకి మార్చుకుందాము. డేటా మొత్తం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్సర్ట్లోకి వెళ్ళి టేబుల్స్ అని నొక్కేస్తే ఒక ప్రెస్ చేయగానే టేబుల్ మొత్తం వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఈ డేటా అనేది ఏ ఫార్మేట్లో ఉందో చెక్ చేసుకుందాం మనం. నేమ్స్లోకి వెళ్ళిపోతే మనకి దాంట్లో నేమ్స్ అనేటివి కొన్ని అప్లై చేసుకొని పవర్ క్వెరీలో వెళ్తే ఈజీగా కన్వర్ట్ చేయగలుగుతాము. డేటాకు మొత్తం సెలెక్ట్ చేసుకొని డేటాలోకి వెళ్ళి దాంట్లో నుంచి పవర్ క్వెరీకి ఈజీగా వెళ్ళొచ్చు. పవర్ క్వెరీలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి రీచెక్ చేసుకుందాం ఏ టైప్లో ఉన్నాయి అనేసి. సో ముందుగా చూసుకుంటే ఇక్కడ అప్పర్ కేస్ అండ్ లోవర్ కేస్లో ఉన్నాయి. సో డేటాని నేమ్స్లో సెలెక్ట్ చేసుకొని డబల్ క్లిక్ చేస్తే ట్రాన్స్ఫార్మ్లోకి వెళ్ళి ఫార్మేట్లోకి వెళ్ళాలి. ఫార్మేట్లోకి వెళ్ళిన తర్వాత అప్పర్ కేస్ అని ఉంటుంది. అది ప్రెస్ చేయగానే డేటా మొత్తం అనేది అప్పర్ కేస్లోకి మారిపోతుంది. నెక్స్ట్ ఏజ్లోకి వెళ్దాము. ఏజ్లోకి వెళ్తే అందులో మనకి చూసుకుంటే మొత్తం కరెక్ట్గానే ఉంది. సిటీ కాలంలో చూసుకుందాము. సిటీ కాలంలో చూసుకుంటే ప్రతిదీ బాగానే ఉంది, కానీ ఇక్కడ N by Y values ఉన్నాయి, నల్ వాల్యూస్ ఉన్నాయి, అన్నోన్ వాల్యూస్ ఉన్నాయి. వీటిని రిప్లేస్ చేయాలి. ముందుగా N by A వాల్యూస్ని రిప్లేస్ చేద్దాము. ఒకసారి ఎలానో చూడండి. N by A value పైన క్లిక్ చేసి డబల్ క్లిక్ చేస్తే మనకి రిప్లేస్ బటన్ వస్తుంది. అందులో N by A replace with not available అని చేయగానే N by A values అన్ని not available కింద కన్వర్ట్ అయిపోతాయి. తర్వాత అన్నోన్ వాల్యూస్ని రిప్లేస్ చేద్దాము. అన్నోన్ వాల్యూస్ పైన నొక్కగానే టేబుల్ ఫార్మేట్ నొక్కగానే మనకి ఫార్మేట్లోకి వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నాయి, అవి పట్టించుకోకండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ ఫోన్ నెంబర్స్ అనేటివి ఒక ఫార్మేట్లో ఉన్నాయి, కరెక్ట్ ఫార్మేట్లో. దాన్ని మనము ఒక ప్రాపర్ 10 డిజిట్స్ నెంబర్ కింద కన్వర్ట్ చేయాలి. దీన్ని నేను చాట్జీపీటీ యూజ్ చేసి ఒక ఫార్ములా వాడి ఇక్కడ పేస్ట్ చేశాను. మీరు కూడా ఇదే టైప్ చేసి వాడండి. అక్కడ A2 ప్లేస్లో నేను ఫోన్ నెంబర్ ప్రజెంట్ ఉన్న వాల్యూని ప్రెస్ చేసి కంట్రోల్ షిఫ్ట్ డౌన్ నొక్కగానే ఫోన్ నెంబర్స్ అనేటివి ప్రాపర్ 10 డిజిట్స్ వాల్యూ కింద వచ్చేసాయి. సో వీటన్నిటిని కాపీ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ రోకి వెళ్ళి పేస్ట్ చేస్తే మనకి అన్క్లీన్డ్ ఫోన్ నెంబర్స్ అన్ని క్లీన్డ్ ఫోన్ నెంబర్స్ కింద ప్రాపర్ 10 డిజిట్స్ నెంబర్ కింద కన్వర్ట్ అయ్యాయి. So if you like this video, please like, share and subscribe.